హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గత ఐదారు రోజుల నుంచి సంక్రాంతి పండగ దగ్గర నుంచి సోషల్ మీడియాలో పండగ గురించి విస్తృతమైనటువంటి ట్రోలింగ్ వస్తున్నాయి. అందులో అది ఏ వీడియోసో లేకపోతే ఒరిజినల్ వీడియోస్ అయితే నాకైతే తెలియదు, కానీ ఆ వీడియోస్ చూసిన తర్వాత నేను ఈ వీడియో చేయదలుచుకున్నాను. సంక్రాంతి పండగ కమ్మలదని చెప్పేసి ఒక జర్నలిస్టు, లేదు లేదు సంక్రాంతి పండగ కాపులదని చెప్పేసి ఇంకొక జర్నలిస్టు, ఏదో సామాన్య పౌరులు లేకపోతే సమాజం గురించి అవగాహన లేని వ్యక్తులు మాట్లాడితే దీని గురించి మనం చర్చించుకోవాల్సిన అవసరం లేదు. కానీ జర్నలిజం అనే పేరు చెప్పుకొని జర్నలిజంలో ఎంతో కొంత అనుభవం ఉండి జర్నలిజం చదువుకున్నామని చెప్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు ఈ వ్యాఖ్యలు చేశారు కాబట్టి దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను. వీరిద్దరూ ఒకరు కమ్మలదని ఒకరు కాపులదని చెప్పేసి వారిద్దరు పోటాపోటీగా వీడియోలు తయారు చేస్తున్నారు. వారికి నేను ఒకటే సూచిస్తున్నాను, అయ్యా కమ్మ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహించేది పెద్దన్న దిక్కుగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాపు సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ పెద్దన్న దిక్కుగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వారిద్దరూ కూటమిలో కలిసి ఉన్నారు. ఒకరు ముఖ్యమంత్రిగా ఒకరు ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. ఈ పంచాయతీని వారి దగ్గరకు తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇది ఆషామాషి విషయం కాదు, ఖచ్చితంగా దీని మీద చర్చ జరగాలి, పంచాయతీని తేల్చాలి. అలానే సంక్రాంతి పండుగ గురించి మాత్రమే మీరు కొట్టాడుకుంటున్నారు. సంక్రాంతి కాదు సార్, మన భారతదేశంలో దాదాపుగా నెలకు ఒక పండుగ చొప్పున చాలా పండుగలు ఉన్నాయి. దసరా కావచ్చు, ఉగాది కావచ్చు, శ్రీరామనవమి కావచ్చు, దీపావళి కావచ్చు, ఇలా చాలా పండుగలు ఉన్నాయి. ఆ సంక్రాంతితో పాటుగా ఈ పండుగలన్నీ కూడా దామాషి ప్రకారం మీరిద్దరూ కలిసి చర్చించుకొని ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసి పంచుకోండి. అప్పుడు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇవాళ సంక్రాంతిని తీసుకుని వచ్చారు, రేపు మళ్ళీ దీపావళి, ఎల్లుండి దసరా, ఇవన్నీ తర్వాత నిదానం ఎందుకు, ఒకేసారి దామాష ప్రకారం పనిచేసుకోండి, శుభ్రంగా ఒక పని అయిపోద్ది. అలానే మిగిలిన సామాజిక వర్గాలు మీకు కూడా ఏదైనా అభ్యంతరాలు ఉంటే ఇప్పుడే మీరు కూడా తెర మీదకి రండి. వారు మళ్ళీ ఆ పండుగలు పంచుకున్న తర్వాత మాది ఈ పండుగ అని చెప్పేసి మీరు పోటీకి వచ్చి మాత్రం ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి గతంలో చరిత్రను మనం చూసాం. కృష్ణదేవరాయలు కావచ్చు, లేకపోతే ఇంకా ఇంకా చాలా మంది గొప్ప వ్యక్తుల్ని వీళ్ళు మా సామాజిక వర్గానికి సంబంధించిన లేదు మా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు అని చెప్పేసి ఈ రోజున కొట్లాటలు జరుగుతుంది. ఆ కొట్లాటలు ఉండకుండా ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన సామాజిక వర్గాలు కూడా మీకు సంబంధించిన పండుగలు ఏమన్నా ఉంటే మీరు కూడా పెద్దన్నల దగ్గరికి వెళ్ళేసి చర్చించండి. మీరందరూ ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసి పండుగల్ని పనిచేసుకోండి, చట్టబద్ధత కల్పించండి పండుగలకు కూడా. ఇవి మా సామాజిక వర్గానికి సంబంధించిన పండుగలని. ఆ చట్టబద్ధత కల్పించిన తర్వాత ఒక పేదవాడిగా, ఒక రైతుగా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ పండుగలు ఎవరు సామాజిక వర్గానికి వాళ్ళు అయితే పంచుకున్నారో ఆ పంచుకున్న పండుగల్ని ఆ సామాజిక వర్గం వారు జరుపుకోవాలి. రాష్ట్రంలో మిగిలిన సామాజిక వర్గం వారి పండుగలు జరుపుకుంటే మేము ఒప్పుకోమని చెప్పేసి ఒక జీవోని తీసుకోరండి, ఒక సర్క్యులర్ తీసుకోరండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే గత పదిహేను సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మూడు ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ పార్టీలకు సంబంధించినటువంటి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుల్ని ఎమ్మెల్యేలుగా ఎన్నుకున్న తర్వాత ఎటు మాకు పండగలు చేసుకునే ఆర్థిక స్తోమత లేదు, పండుగలు చేసుకుందాం అన్న ఆలోచన లేదు. మా బతుకులంతా బాధలు ఏడుపులతోనే గడిచిపోతుంది. కాబట్టి ఆ బాధలు ఏడుపుల్లో ఉన్న మాకు ఎప్పుడన్నా పండగ వస్తుంది అనగానే మళ్ళీ ఇంకో బాధ. ఆ పండగ పిల్లల్ని తీసుకుని రావాలి, పిండి వంటలు చేయాలి, అల్లుడు కొత్త బట్టలు పెట్టాలి, అమ్మాయి కొత్త బట్టలు తేవాలి, ఇది ఒక బాధ. ఈ బాధ నుంచి కాస్త మమ్మల్ని విముక్తి చేస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మీరు అలా సర్క్యులర్ తెచ్చుకొని సంక్రాంతి కమ్మవారి పండుగ కేవలం కమ్మవారు మాత్రమే చేసుకోవాలి, వేరే కులాలు చేసుకునే హక్కు లేదని చెప్పేసి సర్క్యులర్. అలానే ఉగాది కాపువారి పండుగ కాపులు మాత్రమే చేసుకోవాలి, మిగిలిన సామాజిక వర్గాలు చేసుకోవడానికి లేదని సర్క్యులర్. అట్లా మీరు పంచుకున్న తర్వాత ఈ సర్క్యులర్స్ అండి, దానివల్ల మా బతుకులకు ఎంతో కొంత మేలు జరుగుద్ది. దయచేసి ఆ దిశగా ముందడుగేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పండుగలన్నీ అటు కమ్మవా ఇటు కాపువా రెడ్డువా అని చెప్పేసి కూర్చొని అఖిలపక్ష సమావేశం లాగా వేసుకొని, అఖిల కుల సమావేశం వేసుకొని ఈ పండుగలను పంచుకొని అన్ని పండుగలు ఏ సామాజిక వర్గం పండుగ వచ్చినప్పుడు వాళ్ళు మాత్రమే చేసుకునే విధంగా గవర్నమెంట్ ఒక చట్టం తీసుకుని వచ్చేసి పేదలైన మా బతుకుల మీద భారం లేకుండా చేయాలని చెప్పేసి కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.